రేపే శని త్రయోదశి అండి ఎంతో శక్తివంతమైనటువంటి రోజున త్రయోదశి శనివారం రోజున కనుక వస్తే ఆ రోజు శని త్రయోదశిగా వ్యవహరిస్తూ ఉంటాం అయితే శనిదేవునికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ శని త్రయోదశి రోజున మీరు స్నానం చేసేటువంటి నీటిలో ఈ ఒక్కటి వేసుకుని కనుక స్నానం చేసినట్లయితే వెయ్యి జన్మల పాపాలు దరిద్రాలు ఇవన్నీ తొలగిపోతాయండి మీ దశ తిరిగిపోతుంది శనిదేవుడి అష్టైశ్వర్యాలు కలిగేలాగా దీవిస్తారండి ఇలా స్నానం చేసేటువంటి వారిని ఒంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది శరీరానికి దివ్య తేజస్సు అనేది వస్తుంది మరి ఎంతో శక్తివంతమైనటువంటి ఈ శని త్రయోదశి రోజున స్నానం చేసేటువంటి నీటిలో ఏం వేసుకుని చేయాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి అదేవిధంగా మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి శని నవగ్రహాలలో అత్యంత సున్నిత మనస్కులండి పరమ భగవత్తముడు జీవుల కర్మ ఫలాలను అనుసరించి వారికి ఫలాన్ని చేస్తారు శని భగవంతుడిని ప్రసన్నం చేసుకున్నట్లయితే ఎలాంటి బాధలు భయాలు అనేవి ఉండవు శని భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడం చాలా తేలికైనటువంటి విషయం శని త్రయోదశి రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేసి నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయాలి కాకేక నైవేద్యం పెట్టాలి నల్ల నువ్వులు నువ్వుల నూనె నల్లని వస్త్రంలో ఉంచి దానమైతే చేయాల్సి ఉంటుంది శనీశ్వరుడు ఎంత ఇబ్బందులు కలగజేస్తారో మన జీవితంలో కొన్ని దిశల్లో అంతకు ముంచినటువంటి మేళలు కలగజేస్తారండి ఛాయాదేవి సూర్య భగవానుల పుత్రిక పుత్రుడు అయినటువంటి కుంభ మకర రాశులకు అధిపతి శనీశ్వరుడు పడమరకు ముఖా ఉంటాడు ఆ రోజు మద్యం మాంసం లాంటివి స్వీకరించకండి వీలైనంత వరకు శివార్చన తామే స్వయంగా చేసుకుంటే చాలా మంచిది ఈ రోజున శనిగ్రహస్థాన దోషాలతో బాధపడేటువంటి వాళ్ళు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తమ్ నమామి శనేశ్చర్యం అనేటువంటి స్తోత్రాన్ని వీలైనన్నిసార్లు ఎక్కువ పఠిస్తే చాలా మంచిదండి ఈరోజైనంత వరకు వీలైనంత వరకు ఏ పని చేస్తున్నా మై ంగా ఉంటూ దైవ చింతనతో ఉండాలి అందరిలోనే ప్రతి జీవిలోనూ దేవుణ్ణి చూడటం చూడాలి ఎవరితో వాదనకు దిక్కండి ఆఖరితో ఉన్నటువంటి వారికి పశుపక్షాదులకు భోజనం పెట్టండి శని దోషం ఉన్న వాళ్ళు ఆంజనేయ స్వామిని పూజిస్తే శని దోషాలు తగ్గుతాయని శాస్త్రం చెప్తుంది శని గ్రహం ఎంత క్రూర స్వభావుడో అంతటి సౌమ్యం ఉన్నటువంటి వారండి ఒక్కసారి శనిదేవుడు హనుమాను సమీపించి మారుతి నేను శని అందరినీ పట్టి బాధించాను ఇంతవరకు నిన్ను నేను పట్టలేదు ఇప్పుడు చిక్కావు నువ్వు నాకు అని చెప్పడం జరుగుతుంది దానికి హనుమంతుడి శనీశ్వర నన్ను పట్టుకుంటావా లేక నాలో ఉంటావా నాలో ఉండదలిస్తే నువ్వు ఎక్కడ ఉండాలి అని అనుకుంటున్నావు అని అడుగుతారు దానికి శని హనుమ శిఖరం మీద ఉంటానని చెప్తారు సరే అని శిరస్సు మీద శనిని చేర్చుకుంటారు మారుతి ఆయనకు శనిని బాధించాలని మనస్సులో కోరిక కలిగింది అప్పుడు హనుమ ఒక మహాపర్వతాన్ని పైకి లేపించి నెత్తి మీదకు ఎత్తించుకున్నారు కుయ్యోమర్రో అంటూ ఆ భారం భరించలేక శని గిలగిలా తన్నుకుంటారు బరువు దించమని ప్రాధేయపడతారు జాలి కలిగి పర్వతాన్ని విసిరేసి శనిని తోకకు చుట్టి సీతవుకు ప్రదక్షిణం చేయడం మొదలు పెడతారు హనుమంతుల వారు ఊపిరాడక శని వలవెలా వేడుస్తారు తోకలో బంధించబడినందువలన నేల మీద పడి దొర్లుతూ ఏడుస్తూ ప్రార్థించారు శని స్తోత్రాలకు పాన కుమారుడు సంతోషించి మంద నన్ను పట్టుకొని పీడిస్తాను అని చెప్పి ప్రగల్భాలు పోయావు కదా అప్పుడే గజగజలాడిపోతున్నావి ఏమిటి అని అంటారు హనుమంతుల వారు ప్రజల్ని బాధించడమే నీ ధర్మంగా భావిస్తున్నావు అందుకే నిన్ను ఒక రకంగా శాసించి వదిలిపెడుతున్నాను అని చెబుతారు గత్యంతరం లేక శనీశ్వరుడు సరే అంటారు ఇప్పుడు హనుమంతుడు శనిదేవ నువ్వు నా భక్తులను బాధించకు నన్ను పూజించేవారిని నా మంత్రం జపించేవారిని నా నామస్మరణ చేసేవారిని నాకు ప్రదక్షిణం చేసేవారిని దేవాలయాలు సం దర్శించేటువంటి వారిని నాకు అభిషేకం చేసేటువంటి వారిని ఏ కాలంలో అయినా సరే ముట్టుకోకూడదు బాధించకూడదు మాట తప్పితే కఠినాతి కఠినంగా నిన్ను శిక్షిస్తాను అని చెప్పి వాగ్దానం చేసుకుని వదిలిపెడతారు హనుమంతుల వారు హనుమ శనిని జ్ఞానం మీద పడేసి లాగడం వల్ల శని శరీరం అంతా గాయాలవుతాయి ఆ బాధ నివృత్తికి శనికి తైలాభిషేకం చేస్తారండి ఈ విధంగా తైలాభిషేకం చేసినటువంటి వారిని శని దేవుడు బాధించట్లేదు అలా హనుమ భక్తుణ్ణి కూడా శని బాధించరు అని చెప్పి స్వయంగా శనిదేవుడే హనుమంతుల వారికి చెప్పారండి ఇలా ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసేటువంటి నీటిలో రెండు శంఖు పుష్పాలు కలిపి వేసుకుని దాన్ని గాలిని చిటికెడు నల్ల నువ్వులు వేసుకునిగానికి స్నానం చేస్తే ఒంటిలో ఉన్న చెడు శక్తులు నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ తొలగిపోతాయి అలానే స్నానం చేస్తే వెయ్యి చెంబుల దోషాలు పాపాలు అన్నీ తొలగిపోయి మీ దశ తిరిగిపోతుంది ఒంటికి దివ్యశక్తులు వస్తాయి జాతక దోషాలు తొలగిపోతాయి జాతకం మారిపోతుంది పట్టిందల్లా బంగారంగా మారుతుంది శని త్రయోదశి రోజున ఈ విధంగా కనుక స్నానం చేస్తే ముందు ఒంటికి నువ్వుల నూనెను పట్టించి స్నానం చేస్తే శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది కాబట్టి ఈరోజు అందరూ కూడా స్నానం చేసి శుభ ఫలితాలను అయితే పొందండి శనిదేవుని భార్యలను ఆరాధించడానికి శనిదేవుడు అమితంగా ఇష్టపడతారని పురాణాలలో చెప్పడం జరిగింది శనిదేవునికి వరుసగా ద్వాజిని ధామిని కంకాళి కలహప్రియ కట్టకి కొలంగి మహనిషి అజ అనేటువంటి ఎనిమిది మంది భార్యలు అయితే ఉన్నారు శనిదేవుణ్ణి పూజించే ముందుగా అతని భార్యల పేర్లను కూడా తలుచుకుని చేయాల్సి ఉంటుందండి శని త్రయోదశి రోజున వారి పేర్ల మీద పూజలు చేయడం వలన అత్యంత శుభ ఫలితాలు అయితే కలుగుతాయని చెప్పి గ్రంథాలలో తెలియజేయడం జరిగింది శనిదేవుని దృష్టి హానికరంగా మారడానికి అతని భార్య ధామినితో జరిగినటువంటి సంఘటనతో సంబంధం ఉందని చెప్పేసి కథనమండి శనిదేవుడు శివుని భక్తులు సూర్యదేవుడు మరియు అతని భార్య ఛాయాదేవి దంపతుల కుమారు శనిదేవులు చీకటి రంగుతో ఇనుముతో చేసిన రథాన్ని నడుపుతూ కాకివాహనదారుడై ఉంటారండి తన చిన్న నాటి నుంచి శనిదేవులు పు ఉత్తమ భక్తుని వలె ఉన్నారండి శివుని ఆశీస్సుల కొరకు అధిక కాలం పాటు తపస్సును ధ్యానాన్ని అనుసరించి ఉన్నారు తనతో పాటు శివుని మీద ఉన్న ప్రేమ కూడా అంచలంచలుగా పెరిగింది పెద్దవాడైన తర్వాత అతను చిత్ర రజుని కుమార్తె ధామిని వివాహం చేసుకున్నారు ఆమె దైవిక శక్తులు కలిగినటువంటి స్త్రీ అందంలోనే కాకుండా అత్యంత తైలిమైనదిగా కూడా బాగా ఆలోచన శక్తిని కలిగినటువంటిది బాగా ఆలోచించిన తర్వాత దామిని ఒక పిల్లవానికి తల్లిగా మారాలని అనుకుంటుంది ఆ కోరికతోనే దామి శనిదేవుని సమీపిస్తుంది అయితే ఆ సమయంలో శివ ధ్యానంలో ఉన్నారు ఆ శనిదేవుని వారు ఆ ధ్యానం బయటికి రావడానికి శనిదేవుడు ఇష్టపడడు అప్పటికీ దానిని శనిదేవుణ్ణి ధ్యానం నుంచి బయటకు రావడానికి ప్రయత్నం కానీ ఆమె ప్రయత్నాలన్నీ కూడా వ్యర్థమవుతాయి శనిదేవుని ప్రవర్తనతో బాధపడిన దానిని తాను మాట్లాడుకుని కోరుకున్నప్పుడు ఆమెను చూడని కారణంగా అతని ఎదురుగా నిలబడి ఎవరు శని చూసినా సరే వారు నాశనం కాబడతారు అని చెప్పేసి శపిస్తుంది ఆమె తరచుగా ఆడిగినటువంటి అభ్యర్థులను నిర్లక్ష్యం చేసినటువంటి కారణాన శనిదేవుని దృష్టి ప్రజలకు ఎల్లప్పుడూ ప్రతికూల ప్రభావాలు తీసుకువస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది క్రమంగా శనిదేవుడు ఎవరిని చూస్తే ఆ వ్యక్తి కొన్ని క్లిష్ట సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని చెప్పేసి చూపిస్తుంది ఆ తర్వాత శనిదేవుడు ధ్యానం నుంచి బయటకు వచ్చి జరిగిందంతా తెలుసుకుని తన భార్య చిరాకు కోపాన్ని గమనించి ఆమెకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి ప్రయత్నిస్తారు క్రమంగా దానిని దాన్ని అర్థం చేసుకుని శనిదేవుణ్ణి శపించినందుకు విచారం వ్యక్తం చేసినప్పటికీ కూడా శాప ప్రభావాన్ని రద్దు చేయగలనేటువంటి శక్తులు ఆమెకు లేని కారణంగా ఆ శాపం కొనసాగించడం అయితే జరుగుతుంది అయినప్పటికీ తన భక్తులు కాపాడబడాలి అని కోరుకున్నటువంటి కారణంగా వారిని చూడకుండా ఎల్లప్పుడూ తలదించుకుని ఉండాలని చెప్పి ఉంటారు శనిదేవుల వారు అయినా సూర్యదేవుడు ఎదురుగా చూడు మానవ తప్పిదమే అవుతుంది కానీ శనిదేవుని తప్పు కా జాలదు అని చెప్పి శాస్త్రాలలో చెప్పడం జరుగుతుంది కాబట్టి నవగ్రహ ఆరాధన చేసేటువంటి సమయంలో కూడా శని దేవుని తల దించుకొని ఆరాధించాలి త్రయోదశి శనివారం రోజు కనుక వస్తే ఆ రోజు శని త్రయోదశిగా అయితే మనం వ్యవహరిస్తాం శనివారం శ్రీ మహావిష్ణువుల వారికి చాలా ఇష్టమైనటువంటి రోజు అండి అందుకే ఆ రోజున ఆ వెంకటేశ్వర స్వామి వారికి మనం పూజలు అయితే చేస్తూ ఉంటామండి త్రయోదశి శివునికి చాలా ఇష్టమైనటువంటి తిది క్షీరసాగర మదనం జరిగి అమృతం ఉద్భవించిన తరువాత ఆ హలాహలాన్ని దిగమింగి తన కంఠంలో దాచుకొని లోకాలను కాపాడిన శివునికి కృతజ్ఞతలు చెప్పడానికి దేవతలందరూ ఆమె దగ్గరకు వెళ్ళింది ఆ త్రయోదశి తిది రోజునే అని చెప్పేసి పురాణాలలో చెప్పడం జరుగుతుంది అందుకే త్రయోదశి శనివారం రోజున కనుక వస్తే శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనటువంటిదిగా చెప్పడం అయితే జరుగుతుందండి ఈ శని జన్మించిన తిథి కూడా త్రయోదశి అందుకే ఈ శని త్రయోదశికి అంతటి విశిష్టత అయితే ఉంటుంది ఈ రోజున శనికి ప్రత్యేకమైనటువంటి పూజలు కనుక చేసినట్లయితే శని దోషాలైన ఏలనాటి శని అష్టమ శని తదితర దోషాల నుంచి విముక్తి కలుగుతుందని జ్యోతిషులైతే చెప్పడం జరుగుతుంది ఎలా కాలం పరిస్థితులన్నీ అనుకూలంగా ఉన్నట్లయితే జీవితంలో మాజే మహి ఉంటుంది మధ్య మధ్యలో కష్టాలు ఉంటేనే కదా జీవితం విలువ మనకి తెలుస్తుంది ఎప్పుడు సత్కారాలే ఉన్నట్లయితే మా అర్హద్ధ్యే ఉంటుంది అప్పుడప్పుడు అవమానం ఎదురుపడితే అహంకారం తగ్గిపోతుంది కదా అలా మనిషికి అప్పుడప్పుడు మొట్టికాయలు వేస్తూ అతని నడవడికను సర్దిద్దే దైవమే ఆ శనీశ్వరులు జీవులు ప్రాణాలలో ఉన్నప్పుడు వారి ప్రా పాపానికి ప్రాయశ్చిత్తం కలిగించేవాడు భగవానుడికి ఆయన సతీ ఛాయాదేవికి కలిగినటువంటి సంతానమే ఆ శనిదేవుల వారు అందుకే ఆయన్ని సూర్యపుత్రుడు అని ఛాయాసతుడు అని చెప్పడం అయితే జరుగుతుందండి ఈ శనివారం సిటి భగవానుకి అటు శ్రీ విష్ణుమూర్తికి అదే విధంగా ప్రీతిపాత్రమైనటువంటి రోజులండి ఇక త్రయోదశి శివుడికి కూడా చాలా ఇష్టం శనివారం త్రయోదశి తిది కలిసి వస్తే ధాని శని త్రయోదశి అంటారు కదా అలా స్థితి లయకారులు ఇద్దరికీ కూడా ఇష్టమైనటువంటి రోజు శని త్రయోదశి చెప్పడం జరుగుతుంది ఈ శని దేశానికి నీలము నలుపు ప్రీతివైనగా చెప్పబడతాయి కాబట్టి నీలం రంగు పూలను సమర్పించాలి ఈ శని త్రయోదశి రోజుని ఈ పూలతో పూజించడం వల్ల ఆయన ప్రసన్నుడవుతాడండి ఎప్పుడైతే ఆయన అనుగ్రహిస్తారో అప్పుడే శని దోష నివారణ అయితే జరుగుతుందండి సమస్యల నుంచి విముక్తిని పొందగలుగుతాం శని త్రయోదశి రోజున ఉదయాన్నే నవగ్రహాలయాలకు వెళ్ళి శనిదేవునికి దీపం పెట్టి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నువ్వులు బెల్లము పెట్టి ముద్దలా చేసుకుని ప్రసాదంలా పెట్టి హారతనైతే ఇవ్వాల్సి ఉంటుంది ఇట్లా చేయడం వల్ల శని దోషాలు అయితే తొలగిపోతాయి శనివారం త్రయోదశి తిథి వచ్చిన రోజున శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసిన ఆ స్వామికి ఇష్టమైనటువంటి నువ్వులు నల్లని వస్త్రం వంటివి దానం చేసినా ఆ శనిదేవుడు ప్రసన్నుడవుతాడని ఏ ఎలాంటి శని అర్ధాశ్రమ శని బాధల నుంచి ఉపశమనం లభిస్తుందని చెప్పి భక్తుల విశ్వాసం అండి ఇక ఈ శనిదేవునికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ శని త్రయోదశి రోజున ఇంట్లోనే ఆడవాళ్ళు పొరపాటున కూడా తోటకూరను కాకరకాయని వండకూడదండి కూర రూపంలో కావచ్చు ఏ రూపంలో కూడా మనం తోటకూరని కాకరకాయనైతే వండుకోకూడదండి కనీసం పప్పులో కూడా వేయకూడదండి కూరల రూపంలోనే కాదండి ఏ రూపంలో కూడా ఈరోజు తోటకూర కాకరకాయను స్వీకరించకూడదు అలానే అస్సలు టచ్ చేయకూడదు కాదని ఈరోజు తా తోటకూరను కానీ కాకరకాయని కానీ ఏ రూపంలో అయినా సరే స్వీకరిస్తే అప్పుల పాలైపోతారు ఆ శనిదేవుని ఆగ్రహానికి గురి అవుతారు ఆర్థిక సమస్యలు అనేవి కలుగుతాయి ఒకరి దగ్గర చేచా చిదనం అడుక్కునే స్థాయికి వెళ్ళిపోవాల్సి వస్తుంది కాబట్టి ఆడవాళ్ళు ఈ రోజున ఇంటిలో తోటకూర కాకరకాయ వండకుండా జాగ్రత్త పడండి వీటితో పాటు చని త్రయోద రోజున నాన్ రోజు కూడా తినకూడదు మాంసం చేపలు రొయ్యలు ఇలాంటివి ఇవి కూడా చేయకండి సాధారణంగా శనివారం రోజు చాలామందికి వీకెండ్ కాబట్టి సెలవు దొరుకుతూ ఉంటుంది దాంతో చాలామంది జాబ్ చేసేటువంటి వాళ్ళు శనివారం రోజు కూడా టైం ఉందని చెప్పేసి ఆ రోజు తెచ్చుకుంటూ ఉంటారండి తెచ్చుకొని వండుకుంటూ ఉంటారు లేకపోతే ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు కూడా అవి వీకెండ్ అని చెప్పి అవి తింటూ ఉంటారు సో ఇలా శనివారం సాయంత్రం లేదన్నా నూడిల్స్ బిర్యానీ షాప్స్కి వెళ్ళి ఏదో ఒకటి నాన్ వెజ్ అనేది కొనుక్కొని తింటూ ఉంటారు మామూలు శని ఇలా చేసినా తప్పలేదు కానీ ఇది స్పెషల్గా మనకి శని ద్రయోదశితో కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజున పొరపాటును కూడా అసలు ఇలా చేయకండి నాన్ వెజ్ తినకండి అలా ఈ రోజున తింటే మహాపాపం కలుగుతుంది ఆ శనిదేవుని ఆగ్రహానికి గురి అవుతారు నరకానికి పోతారు చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి శనిదేవుని కష్టానికి గురి అయితే జీవితం ఎంత అస్తవ్యస్తంగా మారుతుందో మనం చెప్పలేం కాబట్టి ఈరోజు నాన్ వెజ్ని తినకండి ఎందుకంటే శనిదేవునికి జీవుల మీద ప్రేమ ఎక్కువ సో కనీసం ఈ ఒక్క రోజునైనా సరే నాన్ వెజ్ని అస్సలు చంపకుండా తినకుండా ఉంటే బాగుంటుందండి కోడి వీచ్ సో తోటకూర కాకరకాయ నాన్ వెజ్ వీటిని మాత్రమే ఎవరు వండకండి తినకండి కాదని గనక చేస్తే ఆ దేవుని ఆగ్రహానికి గురవుతారు ఏడు జన్మల దరిద్రం పడుతుంది మహా పాపం చుట్టుకుంటుంది తెలియక ఈ రోజు నెయ్యి గోరం తింటే ఫ్యూచర్లో అనేక రకాల కష్టాలు అయితే అనుభవించాల్సి ఉంటుంది సమస్యలు బాధలు ఎదుర్కోవాల్సి వస్తుంది ఆర్థిక సమస్యలు అయితే ఎదురవుతూ ఉంటాయి చేతిలోని ధనమంతా కూడా ఖర్చైపోతుందండి చేతిలో రూపాయి కూడా మిగలదు అప్పుల పాలైపోతారు ఇక అందరూ చరిత్ర ఎదురు ఈ నియమాలను తప్పకుండా పాటించండి ఈరోజు అండ్ మనం కొన్ని వస్తువులు కూడా కొనకూడదండి అవి ఏంటంటే చొక్కతో చేసినటువంటి ఫర్నిచర్ అనేది అస్సలు కొనకూడదండి అదేవిధంగా వంకాయలు మిరియాలు కూడా కొనకూడదండి ఇట్లా కనుక చేస్తే ఆ శనిదేవుని అనుగ్రహ ఆగ్రహంతో కష్టాలు వస్తాయి సంపద తొలగిపోతుంది ఉప్పు దానం ఎవరికి ఇవ్వకండి ముఖ్యంగా అండ్ శని త్రయోదశి రోజున అసలు ఉప్పు ఎవరికైనా ఇవ్వచ్చు ఇలా చేస్తే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి కానీ శని త్రయోదశి రోజున ఎట్టి పరిస్థితుల్లో ఉప్పు కొనకూడదండి ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు అనేవి వస్తాయి అదేవిధంగా ఈరోజు కొత్త వాహనాలు కూడా కొనకూడదండి ఇనుప వస్తువులు కొనకూడదు ఉంటే ప్రమాదాల బారిన పడతారు చాలామంది తెలియక ఫ్యాన్సీ షాప్స్లోనూ హెయిర్ పిన్స్ ఇవన్నీ కొనుక్కుంటారు కదా వారం తిది అలాంటివి చూసుకోకుండా ఒక్కసారి చూడండి శని త్రయోదశి రోజున మినపప్పు వంట నూనె కూడా పర్చేస్ చేయకండి కానీ వీటిని దానం చేస్తే మాత్రం మంచిదండి సో ఈరోజు కాకులు కన్నం పెడితే శనిదేవుడు సంతోషిస్తారండి ఈరోజు ఆవాలు ఆవ నూనె పొరపాటును కూడా కొనకండి తినకూడండి కానీ పేదవాళ్ళకి ఇస్తే మాత్రం మంచిది ఇక ఈరోజు ఆవ నూనె నువ్వుల నూనె శని విగ్రహం పైన బేస్ అభిషేకం చేస్తే చాలా మంచిదండి ఇక శని త్రయోదశి రోజున పౌరుషంగా మాట్లాడకూడదు మన నోటితో అనకూడని మాటలు అనుకోకుండా ఉంటే మంచిది ఈరోజు ఎవరైతే అనకూడని మాటలు అని ఇతరులను బాధ పెడుతూ ఉంటారో వారు శనిదేవుని ఆగ్రహానికి గురి అష్ట కష్టాల పాలవుతారు కాబట్టి చని త్రయోదశి రోజున అవసరానికి తగ్గట్లుగా తక్కువ మాట్లాడితే మంచిదండి ఈరోజు ఎవరితోనూ వాదనలకు దిగకూడదు అది దరిద్రం ఆ శనిదేవుని ఆగ్రహానికి గురి అవుతారు ఈరోజు ఎవ్వరైతే వారి యొక్క తల్లిదండ్రులకు నమస్కారం చేస్తారో వారు శనిదేవుడు ఉత్తమ ఫలితాలను అయితే కలగజేస్తాడు అదేవిధంగా ఈరోజు అనాథాశ్రమాలలో వృద్ధాశ్రమాలు వీలైతే దానం చేస్తే శనిదేవుడు సంతోషిస్తాడు కార్మికులకు పేద రైతులకు ఏదో ఒక సహాయం చేస్తే శనిదేవుడు సంతోషించి సకల శుభాలను కలగజేస్తారని అదండి మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా త్రయోదశి రోజు నుంచి చేసి స్నానం చేసే నీట్లో ఏ వస్తువు వేసుకుని స్నానం చేస్తే మనకు దరిద్రం తొలగిపోతుందని మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి కొత్తగా వాచస్ మాట్లాడతా